శ్రీ స్వామినారాయణ భగవాన్ కీ జై. ప్రస్తుత ప్రకట గురు హరి మహన్ స్వామి మహారాజ్ కీ జై. భగవంతుడు సర్వోపరి సర్వకర్త. ఇది మన సనాతన ధర్మంలో శాస్త్రాలన్నీ కూడా ఘోషిస్తున్న విషయం. మనముంటున్న ఈ బ్రహ్మాండములో పద్నాలుగు లోకాలు వ్యాపించి ఉన్నాయి. ఇప్పుడు మనము మధ్యలోకమైన మృత్యులోకము భూమిపైన నివసిస్తున్నాము. మన పైన ఆరు లోకాలు ఉన్నాయి, స్వర్గలోకాలు, కింద ఏడు నరకలోకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉంటున్న ఈ బ్రహ్మాండము ఆయుష్ బ్రహ్మకి, విరాట బ్రహ్మకి యాభై సంవత్సరాలు పూర్తయ్యి యాభై ఒకటో సంవత్సరంలో ప్రథమ రోజులో మిట్ట మధ్యాహ్నము ఇరవై ఎనిమిదో మహాయుగంలోని కలియుగంలో మనం జీవిస్తున్నాం. అంటే మన లెక్క ప్రకారము ఈ యాభై సంవత్సరాలు రెండు కోట్ల సంవత్సరాలతో సమమవుతుందన్నమాట. ఇన్ని సంవత్సరాలు ఈ విరాట బ్రహ్మ ఆ విశ్వకేంద్రమైన అక్షరధామం గడప దగ్గర ఈ బ్రహ్మాండంలో ఉన్న జీవరాశులకి ముక్తిని కల్పించనీకి ఆహ్వానించినా కూడా, ఎంతో తపం చేసి తపస్సు చేసినా కూడా ప్రతిఫలించలేదన్నమాట. కానీ మన మీద కృపదాల్చి, మన మీద దయతల్చి ఆ పూర్ణ పురుషోత్తమ నారాయణుడు అక్షరధామ సమేతంగా, అక్షర బ్రహ్మ సమేతంగా మనముంటున్న ఈ బ్రహ్మాండానికి పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మూడు ఏప్రిల్ రోజు అయోధ్య దగ్గరున్న చెప్పయ్య గ్రామంలో జననం తీసుకోవడం జరిగింది. అక్కడ పదకొండు సంవత్సరాలు అద్భుతమైన లీలలను ప్రదర్శించి ఘనశ్యాముడు హరికృష్ణ పేరుతో ఆ తర్వాత కాలంలో గృహత్యాగం చేసేసి ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు భారతదేశం అంతా పన్నెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు విచరణ చేయడం జరిగింది. అలా వెళ్తూ వెళ్తూ ఆరు నెలల పాటు మానస్ సరోవర్ పైన కూడా వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా బద్రికాశ్రమం, నరనారాయణుడు నివసించే బద్రికాశ్రమాన్ని కూడా వెళ్ళడం జరిగింది. ఈ ఆరు నెలల సంవత్సరాలు ఆరు నెలల పాటు కూడా వారు భోజన ప్రసాదాలు స్వీకరించలేదు. అంతేకాకుండా వారు ప్రయాణం చేసింది అక్టోబర్ నుంచి మార్చ్ నెల వరకు. ఇది మంచుతో కంప్లీట్గా క కప్పించుకున్న స్థితి అన్నమాట. అంటే దాదాపు మైనస్ సెవెంటీ డిగ్రీస్కి ఇంకా మైనస్ డిగ్రీస్ అక్కడ ఉంటుంది. ఆ స్వామి దివ్య తేజస్సులో విచార వచ్చారు కాబట్టి మన బ్రహ్మాండానికి ఆ రక్తమాంసాలు గడ్డకట్టే టెంపరేచర్తో ప్రమేయం లేకుండా ఉండింది. అంతేకాదు, భారతదేశమంతా ప్రయాణం చేసినప్పుడు కూడా చాలా అడవి ప్రాంతమైన పాములు, సింహాలు, ఏనుగులు ఉన్న ప్రాంతాల నుంచి కూడా వారు ప్రయాణం చేయడం జరిగింది. అలా అన్ని తీర్థస్థలాలకు వెళ్తున్నప్పుడు అనాదిగా వస్తున్న పంచతత్వాలు ఏంటి అని విచారణ చేస్తే అప్పటి వరకు వారికి సమాధానం దొరికింది ఆది శంకరాచార్యులు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతంలోని ఆత్మ పరమాత్మ తత్వము. తర్వాత కాలంలో రామానుజులు గారు ప్రతిపాదించిన విశిష్టాద్వైతంలోని ఆత్మ మాయ పరమాత్మ, ఈ మూడు తత్వాలు తెలుసు. ఆ తర్వాత వచ్చిన వల్లభాచార్యులు, నింబకాచార్యులు, చైతన్య మహాప్రభు వీరంతా కూడా ఆ మూడు తత్వాలనే తిరిగి శుద్ధ చైతన్యమని, ద్వైత అద్వైతమని ఇలా ప్రతిపాదించడం జరిగింది. వీరు అలా వెళ్తూ వెళ్తూ నీలకంఠవర్ణ స్వామి పేరుతో గుజరాత్ గ్రామానికి చేరిన తర్వాత అక్కడ లోజు గ్రామంలోని ముక్తానంద స్వామి తన అనాది పంచతత్వాలు జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ. ఈ జీవులు అనేవారు ఈశ్వరుల అధీనంలో మాయలో ఉంటారు. ఆ మాయ అనేదే ధనాభిమానము, పతాభిమానము, పదము మరియు మమకారం, దేహాభిమానం. ఈ వీటిని కనుక మనము వైరాగ్యము కనుక డెవలప్ చేసుకుంటే అప్పుడు వీటిపైన వైరాగ్యంతో మనము ఆ భగవంతుని ఆరాధించే ప్రథమ సేవకుడైన అక్షర బ్రహ్మ యోగానికి వెళ్ళి ఆ తర్వాత పూర్ణ పురుషోత్తమ నారాయణుడు దర్శన భాగ్యం కలిగి ముక్తులుగా ఇంకా మిగిలిపోవచ్చు అన్నమాట. అలా పద్దెనిమిదో సంవత్సరం నుంచి నలభై తొమ్మిదో సంవత్సరం వరకు ముప్పై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘంగా సత్సంగం, బ్రహ్మ విద్యతో కూడుకున్న సత్సంగం చేస్తూ ఆ తర్వాత వారు రామానంద స్వామి తన దేహానికి వదిలిపెట్టిన పదకొండో రోజు స్వామినారాయణ మహామంత్రాన్ని మనకి ప్రసాద రూపంలో ఇచ్చి, స్వామినారాయణ అంటే స్వామి అంటే అక్షర బ్రహ్మ, నారాయణ అంటే పరబ్రహ్మ. ఈ ముప్పై ఒక్క సంవత్సరాలు కూడా అద్భుతమైన సత్సంగాలని మనకు అందించారు. ఆ తర్వాత నలభై తొమ్మిదో సంవత్సరంలో మనకి అక్షర బ్రహ్మని ప్రసాద రూపంలో ఇచ్చి ఈ అక్షర బ్రహ్మ ద్వారా పూర్ణ పురుషో అక్షర పురుషోత్తమ దివ్య స్వరూపాన్ని దర్శన భాగ్యం కలుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ కథానమృతము భగవంతుడు సర్వకర్త. ఎవరికైతే భగవంతుడు సర్వకర్త అనే అన్న దృఢ దృఢ నిశ్చయం ఉంటుందో మనసులో, అప్పుడు వారికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అది చాలా సునాయాసంగా తొలగిపోతాయి. అంతేకాకుండా వారు ఏ స్థితిలో కూడా భగవంతుని అఖండంగా ధారణ చేసుకొని ఉంటారన్నమాట. ఎంత పెద్ద అనారోగ్యం వచ్చినా కూడా వారు శరీరానికి వచ్చిన అనుగ్రహాన్ని పట్టించుకోరన్నమాట. ఇంకా ఎప్పుడు కూడా వారి జీవితంలో మిగిలేది శాంతి, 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 ఆనందం, ఆనందం, ఆనందం. ఇలా ఉన్న స్థితియే మనకి ప్రియ భక్తులు ఏకాంత భక్తి అని కూడా మనము తెలియజేస్తాం. గుణాతీతానంద స్వామి తన ఉపదేశ గ్రంథంలో స్వామి సర్వకర్త అని చెప్తూ ఈ శాంతి హృదయంలో ఉండాలి అంటే జీవుడు భగవంతుడు సర్వకర్త అన్న దృఢ నిశ్చయంతో దృఢ నిశ్చయంతో ఉండాలి అని చెప్పి, ఇంకా అప్పుడు ఆ భక్తుడికి ఎవరు కూడా శత్రువులు అనేవారు ఉండరన్నమాట. ఎందుకంటే అందరిలో భగవతత్వాన్ని చూస్తాడు, అన్ని పనులలో భగవతత్వాన్ని చూస్తాడు కాబట్టి ఇంకా శత్రువులు అనేవారు ఉండరన్నమాట. ఇలా పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో కార్తీక శుక్ల ఏకాదశిలో జైపూర్లో రామానంద స్వామి ఆశ్రమ బాధ్యతలు సహజానంద స్వామికి ఇస్తున్న వేళ, అప్పుడు సహజానంద స్వామి ఈ రామానంద స్వామికి ఆశ్రమ బాధ్యతలు స్వీకరించాలంటే రెండు షరతులు కూడా ఒప్పుకోవాలి, దాన్ని ఆశీర్వదించాలని సహజానంద స్వామి చెప్ ప్రతిపాదిస్తారనమాట. అవి ఏంటి అంటే, నా భక్తుడికి ఒక తేలు కుడితే ఆ భక్తుడి లక్ష తేలు కుట్టినంత నొప్పి నన్ను ఆవరించాలి. రెండోది, భక్తుడికి భిక్ష పాత్ర గనుక స్థితి వస్తే అప్పుడు సకల ఐశ్వర్యాలు ఆ భక్తుడికి కల్పించజేసి ఆ తర్వాత ఆ భిక్ష ఎత్తుకున్న స్థితి తన వైపు రావాలి అన్న ఒక అద్భుతమైన సంకల్పాన్ని రామానంద స్వామి ఆశ్రమానికి ఉంచి అప్పుడు రామానంద స్వామి అనడం జరుగుతుందన్నమాట. స్వామి, మీరు సర్వకర్త, అన్నిటికీ మీరే సర్వకర్త, మీ స్వరూపం నాకు తెలుసు. అంత మాత్రాన మీరు ఇలా రెండు సంకల్పాలు తీసుకొని అనుగ్రహ ప్రాప్తి నన్ను చేయమంటే అది సబబు కాదు అంటే అప్పుడు సహజానంద స్వామి అంటారు, ఇప్పుడు ఈ ప్రస్తుత కాలమానం ప్రకారం మీరు గురువుగారు, నేను శిష్యుని అని చెప్పి ఒప్పించి ఇంకా రెండు వరదానాలు కూడా తను పొందే పొందుతాడనమాట. అలా సర్వకర్త అన్న ఒక నమ్మకం కనుక ఉంటే ఇరవై ఆరు జూన్ రెండు వేల పదిహేడో సంవత్సరం అట్లాంటాలో అట్లాంటాలో మహాన్ స్వామి గారు కూర్చొని ఉంటారనమాట. రాత్రి పొద్దుపోయిన తర్వాత కూడా వారు జపమాలతో జపం చేస్తూ ఉంటారనమాట. అప్పుడు అక్కడ ఆంతరికంగా సాధువులు వారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు చేసి, స్వామి ఇంత పొద్దుపోయిన తర్వాత మీరు ఎందుకు ఇంకా జపం చేస్తున్నారు అని అడిగితే అప్పుడు వారనే సమాధానం ఏంటంటే, దేశంలో మంచిగా వర్షాలు పడాలి, సమృద్ధిగా నీళ్లు ఉండాలి, ఆ తర్వాత మంచి పంటలు పండాలి అని భగవంతుని కోరుకుంటున్నా అని చెప్పి అనడం జరుగుతుంది అన్నమాట. అంటే భగవంతుడు సర్వకర్త, అందరి బాధలు తనే దర్శనమిస్తూ ఉంటాడనమాట. ఆ భావనతో ఉంటే ఆ కష్టాల నుంచి కూడా వారు ఇట్లే మనల్ని తొలగించవచ్చు అనమాట.
ఒకసారి ఒక పట్టణంలో రాజ్య పరిపాలన ఉంటుంది. ఆ రాజు పరి పర్యటనలో వారికి ఒక దివాన్ సాబ్ కూడా ఉంటాడు అన్నమాట. దివాన్ అంటే మంత్రి. అయితే ఏమవుతుందంటే ఈ దివానును రాజు ఇద్దరు కలిసి ఒకసారి చిన్న యుద్ధం లాంటిది, చిన్న కత్తి చాకుబట్టి చిన్న ప్రయత్నం పోరాటం చేస్తారు ఇద్దరు స్నేహపూర్వకంగా. అందులో ఏమవుతుందంటే ఈ మంత్రి గారు ఇలా చాకు తింపినప్పుడు ఆ రాజుగారి వేలు కట్ అవుతుందన్నమాట. ఇంకా కట్ అయిపోయేసరికి ఆ రాజుగారికి అప్పటి వరకు ఈ మంత్రి పైన ఎంత స్నేహభావం ఉన్నా ఆ తర్వాత చాలా ఈ కట్టయిన స్థితిని చూసి, వేలు కట్టయిన స్థితిని చూసి చాలా కోపం వస్తుందన్నమాట. కోపం వచ్చి బహిష్కరణ కూడా చేస్తాడనమాట ఆ మంత్రిని. రాజుగారు ఆ మంత్రిని బహిష్కరణ కూడా చేసేస్తారు. రాజ్య బహిష్కరణ కూడా చేస్తారు. అంటే రాజ్యంలో ఉండొద్దు అన్నదాంతో. కొంతకాలానికి ఈ రాజు ఏం చేస్తాడంటే, రాజులకి ఈ అడవిలో వెళ్ళి వేటాడడం అనేది చాలా ఇష్టం అన్నమాట. ఈ రాజు కూడా అలాగే ఒకసారి మంచి సమయం చూసి వేటకు వెళ్తాడనమాట. చాలా లోనైన అడవి ప్రాంతానికి వెళ్తాడనమాట. అడవి ప్రాంతంలో హఠాత్తుగా అక్కడ ఆది మానవులు వారిని ఘేరింపు చేసేస్తారు, పట్టుకుంటారు అన్నమాట. పట్టుకొని వాళ్ళ ముఖ్య దగ్గరికి తీసుకెళ్తారు ఈ రాజుని. ముఖ్య దగ్గర తీసుకెళ్ళేసరికి ఆ ముఖ్య అంటే అధిపతి అనమాట వారికి. ఆ అధిపతి అయిన ముఖ్య ఏం చే సంకల్పం చేసుకొని ఉంటారు అంటే, వారు భగవంతుని ప్రసన్నం చేయాలి అంటే ఒక నరబలి కావాలి అన్న ఆచారం అక్కడ నడుస్తుంటుంది. అయితే ఇప్పుడు ఈ రాజుగారిని నరబలి ఇచ్చే ప్రయత్నపూర్వకంగా వారిని ఆదేశించి అక్కడ ఉన్న వాళ్ళకి, ఆదివాసులకి, ఇంకా రాజుగారు తెల్లారుజామున రేపు పొద్దున మనం నరబలి ఇద్దాము అని చెప్పి అన్ని సకల ఏర్పాట్లన్నీ కూడా చూడమని వారికి తెలియజేయడం జరుగుతుంది. ఇంకా రాజులో ఒక భయం కొట్టుకుంటుంది అనమాట. అరే ఏమైపోయింది ఇదంతా, మన నాకు ప్రాణాలకు వచ్చింది, పట్టణంలో మన రాజ్యంలోనేమో ఇలా మంత్రితోని రక్తం చూడాల్సి వచ్చింది, మళ్ళీ ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ నేను ఇరుక్కుపోయాను, అని ఏం చేయాలి అని చెప్పి అలా భగవంతుణ్ణి ఆరాధించడం మొదలు పెడతారన్నమాట.
స్వామినారాయణ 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 స్వామినారాయణ. ఇలా మనసులో అఖండ ధారణ చేసుకొని స్వామినారాయణ జపం మంత్రం మహామంత్రాన్ని స్తుతిస్తుంటే అప్పుడు ఈ ఎవరైతే ఆదిమానవులు ఉన్నారో, ఆదివాసులు ఉన్నారో వారి ముఖ్యకి ఈ రాజుగారి చెయ్యికు కట్టైన కట్టైన చిన్న పుండు కనబడుతుంది అనమాట, మరక కనబడుతుంది అనమాట. అప్పుడు వాళ్ళ మనుషులని పిలిచి, చూడండి అది రాజుగారికి ఒకసారి పరీక్ష చేయండి, ఇలా చేతికి ఏదో కట్టు కట్టుకొని వచ్చారు, మరి అది కట్టు కట్టుకున్న స్థితిలో మనము నరబలి ఇవ్వలేము. చూడండి, భగవంతుని తలుచుకున్న వెంటనే అక్కడ ఎంత మహిమ కురిపించారంటే ఆ రాజుని వాళ్ళ చెరసాల నుంచి విడిపించే ప్రయత్నంలో ఉదయం తగిలిన దెబ్బని వారికి చూపెట్టడం జరిగింది. అది చూసిన వేళ ఇంకా ఈ ఎవరైతే దెబ్బ తగిలిందో వారు అర్హులు కారు అని చెప్పి, ఈ బలికి అర్హులు కారు అని చెప్పి వారిని విడిపించడం జరుగుతుందన్నమాట. ఈ విడిపించినాకనే అప్పుడు ఈ రాజుకు అర్థమవుతుంది, ఉదయాన నేను మంత్రిని కొన్ని రోజుల ముందు మంత్రిని బహిష్కరణ చేశాను, నేను ఎంత ఘోర తప్పు చేశాను, ఆయన కలిగించిన ఈ గాయం చేతనే కదా ఇవాళ నేను ఈ ఆదివాసుల నుంచి నేను బయటపడ్డాను, ఎంత మూర్ఖుని నేను, భగవంతుడు సర్వపరి కదా, సర్వకర్త కదా, మరి నేను పరిపాలిస్తున్నప్పుడు మంత్రి కూడా తన స్థానంలో ఉండి నాకు బుద్ధి చెప్పే ప్రయత్నమే ఉంటారు, అన్నిటికీ ఎస్ అని అనరు అని చెప్పి చాలా బాధపడుతూ మళ్ళీ ఆ రాజ్యానికి వెళ్ళి ఆ మంత్రిని ఆహ్వానించి ఇంకా తర్వాత మళ్ళా కొంచెం ప్రమోషను డబ్బు అన్ని ఇచ్చేసి ఆ తర్వాత వారికి ఒక మళ్ళీ సునయ సుఖమైన మార్గంలో వాళ్ళు ప్రయాణం చేస్తూ, అంటే భగవంతుడు సర్వపరి సర్వకర్త అన్న ఒక నమ్మకం కనుక మనకి ఏర్పడితే ఇంకా తర్వాత మనం చేసే పనులన్నీ కూడా మనసులో ఏ బాధ కలిగించకుండా జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇవన్నీ తెలుసు, కానీ మనకి తెలియకు తెలియనట్టు ఎందుకు మనం ఎప్పుడు ఉంటాము? భగవంతుడు సర్వపరి అని తెలుసు, సర్వవ్యాపి అని తెలుసు, కానీ మనం ఎందుకు అలా తెలియదు అన్నట్టు ఉంటాము అంటే మన మనసులో కలుగుతున్న ఆలోచనలు అన్నమాట. అంటే నేను జీవిస్తున్నాను అన్న ఒకటి ఉంటుంది కదా మనసులో రాగానే, భావన రాగానే. అందుకనే ఇక్కడ మనకి భగవంతుడు సర్వకర్త అన్న నమ్మకము మనకి దృఢమవ్వట్లేదన్నమాట. ఆ దృఢమైతే ఇంకా మనకి ఏ బాధ ఉండదు.
డాక్టర్ అబ్దుల్ కలాం గారు మనకి సుపరిచితమే. పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో వారు డెహ్రాడూన్లో ఉన్న ఒక ఇంట్ ఒక కాలేజ్కి, అంటే ఎయిర్ ఫోర్స్లో ఒక కాలేజ్ ఉంటుంది, దాంట్లో ఏ ఈ పైలట్ ట్రైనింగ్ కోసము ఇంటర్వ్యూకి వెళ్తాడనమాట. కానీ ప్రాబ్లం ఏంటంటే ఆ ఇంటర్వ్యూలో వారు సెలెక్ట్ కారనమాట. అప్పుడు వారు ఏం చేస్తారంటే సంతాశ్రమానికి వెళ్ళి ఈ సంతులకి వారి బాధని తెలియచేసుకుంటారు అనమాట. ఇలా ఇంటర్వ్యూకి వెళ్ళాను స్వామి, మరి అక్కడ నాకు పైలట్ ఉద్యోగానికి వెళ్తే అక్కడ సెలెక్ట్ కాలేదు అనగానే సంతులు అంటారు, పూజ్య సంతులు అంటారు, అది భగవంతునికి ఇష్టం లేదు, మీరు ఇప్పుడు ప్రస్తుత కాలమాన ప్రకారము పైలట్ అవ్వడము ఇష్టం లేదు, అందుకనే మీకు అది లభ్యం కాలేదు అని క్లియర్గా చెప్తారనమాట. తర్వాత కాలంలో వారు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత థీసిస్ మాస్టర్ చేయడం జరుగుతుంది, డాక్టరేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వారు సొంతంగా ఈ సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఇంకా తర్వాత మన కాలం తెలుసు, వారు ఎన్నో రాకెట్లను కూడా వారి నాలెడ్జ్, వారి ప్రతిభతోని ఎన్నో రాకెట్లు మనము ఆకాశంలోకి వదిలిపెట్టడం జరిగింది. చూడండి, ఒక పక్కకు మనకు ఉద్యోగం రాని స్థాయిలేమో మనం అనుకున్నాం, అబ్దుల్ కలాం కాకపోతే వాళ్ళకి ఎందుకు ఉద్యోగం ఇప్పించాడు, ఉద్యోగం ఇప్పిస్తాడు కదా అన్న భావనలో ఉండే. కానీ ఈ అబ్దుల్ కలాము ఇప్పుడు చూడండి, ఒక చిన్న మారుమూల ప్రాంతానికి వెళ్ళి అక్కడ నుంచి అది తీసుకొని రావడం అనేది మామూలు విషయం కాదు. సో అట్లా ఒక చిన్న పైలట్ ఉద్యోగం పోయినంత మాత్రాన బాధపడకుండా మళ్ళీ ప్రయత్నించి ఏరోనాటికల్ ఇంజనీర్ అయ్యి ఒక లాకె రాకెట్నే స్పేస్కి పంపించే అంత పెద్ద సైంటిస్ట్ అయ్యాడంటే ఇది అంతా భగవంతుడి సర్వకర్త. అటు ఫెయిలు అయినప్పుడు స్థితి అయినదే, ఇప్పుడు పాస్ అయిన స్థితి కూడా అయిందే అన్నమాట. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, మనం చిన్నపిల్లలు సైకిల్ తొక్కుతూ ఉంటాం. సైకిల్ నేర్చుకున్నప్పుడు మన చిన్నతనంలో ఏం చేసాము, కింద పడ్డాము, లేచాము, మోకాళ్ళు పగులాయి. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత మనకి సైకిల్ బ్యాలెన్స్ స్థితిలో నేర్చుకోవడం జరిగింది. అంటే భగవంతుడు అది పడిన స్థితి మనమే, లేచిన స్థితి మనమే, నేర్చుకున్న స్థితి కూడా మనమే అన్నమాట. అలా భగవంతుడు కూడా అన్ని జీవులలో విరాజులై ఉంటారు అన్నది ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇప్పుడు సత్యయుగానికి వస్తే భక్త ప్రహ్లాదుడు సమయంలో భగవంతుడు సర్వపరి అని చెప్పడం జరిగింది, సర్వకర్త కూడా. అలా అనుకోవడం బట్టే భక్త ప్రహ్లాదుడు నిత్యము ఆయన హరి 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 అని తపన పడి వారు హిరణ్యకశిపుడి బాధల నుంచి తప్పించుకోగలిగారు.
లేకపోతే వారు తప్పించుకునే స్థితిలో ఉండేవారు కాదు. ఇలా మనం నమ్మితే లాస్ట్కి ఆ భక్త ప్రహ్లాదును రక్షించనీకి సాక్షాత్తు ఒక పిల్లర్ నుంచి, ఒక స్తంభం నుంచి నరసింహస్వామి రావడం జరిగింది. వారిని ఆ కం హిరణ్యకశిపుని అంతం చేయడం జరిగింది. ఆ తర్వాత ధర్మస్థాపన భాగంగా వారు అవతార పురుషుల్లాగా ఇక్కడ మనకి దర్శన భాగ్యం కూడా ఇస్తున్నారు. ఇలాగే ఒకసారి ఏమవుతుందంటే ఒక సంధ్యాల్ విలేజ్, గుజరాత్లో సంధ్యాల్ విలేజ్ ఉంటుందన్నమాట. ఒక గ్రామం ఉంటుంది. అక్కడ ఈ ఒక హరిభక్తుడు ఉంటాడనమాట, వీర్. ఆయన పూర్తి పేరు వీర్ షోల్దియా స్కోల్దియా. సో ఈ వీర్ ఏం చేస్తాడంటే కృపానంద స్వామి, గుణాతీతానంద స్వామి దర్శనానికి గడడ వెళ్తాడనమాట. కుటుంబ సమేతంగా వెళ్తాడనమాట. మందిరం దర్శనం చేసుకుందాం, సంతులను దర్శనం చేసుకుందామని ఈ వీరు అక్కడికి వెళ్తాడనమాట గడడాకి. అయితే వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ తిరుగు ప్రయాణంలో చూస్తే వారి ఇల్లు, వాళ్ళ పొలము, ఆస్తి పాస్తులన్నీ కూడా తగలబడిపోతాయి అన్నమాట. ఇంకేముండదు, బూడిద ఉంటుంది అనమాట. అయితే ఈ స్థితిని చూసి వారు బాధపడరు అనమాట. అందరూ అంటారు ఊరి వాసులు, అయ్యో మీరు ఉండుంటే బాగుండేది, మీరు లేకపోయేసరికి ఇల్లంతా నాశనం అయిపోయింది, పంటంతా నాశనం అయిపోయింది, తగలపడిపోయింది, మీరుంటే కనీసం ప్రయత్నపూర్వకంగా మీ ఇంటిని మీరు ప్రొటెక్ట్ చేసుకునేవారు అంటే వారు ఒకటే సమాధానం చెప్తారు వీరుగా. ఏంటంటే మేము అంత అదృష్టవంతులం అంటే ఆ మంటల్లో కానీ మేము ఊర్లో ఉంటే ఆ మంటల్లో మేమందరం చనిపోయేవాళ్ళం. ఒకవేళ నేను ఒక్కరిని పోయినా కూడా మా కుటుంబ సభ్యులంతా చనిపోయేవాళ్ళు. భగవంతుడు కృప చూడండి, ఇలా తగులబడుతుందని చెప్పి నన్ను మా వాళ్ళని ఇలా ఇంటి బయట ఉంచి ఆ తర్వాత గడడకు పంపించి ఆ తర్వాత ఈ కార్యక్రమం అంతా మనకి లేని స్థితిలో జరిపించడం జరిగింది. అసలు ఎంత దృఢ నమ్మకం చూడండి భగవంతుడి మీద. సర్వకర్త, అన్ని ఆ స్థితులు ఆయనే అన్న ఒక నమ్మకం కనుక మనకుంటే ఈ వీరు గారు లాగానే మనం కూడా ఎంతో శాంతంగా ఆనందంగా మనము జీవితం గడిపే అవకాశము ఉంటుందన్నమాట. నిష్కులానంద స్వామి తన మాటల్లో ఇలా అంటాడనమాట, భగవంతుణ్ణి సరిగ్గా అర్థం చేసుకొని సర్వకర్త అన్న ఒక మాటని కనుక కరెక్ట్గా అర్థం చేసుకుంటే అసలు ఎట్లాంటి మనసులో అలజడి రాదు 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 అన్నమాట. కేవలం మనసులో శాంతి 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 మాత్రమే ఉంటుందన్నమాట.
ఇప్పుడు భగవంతుడి లీలలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మనకి చీమ కరిచింది అనుకోండి, నిజంగా మనకి ఒక పెద్ద ఆపద రానుందనమాట. ఆ ఆపదని ఒక నిమిత్త మాత్రంలాగా చూపెట్టడానికి ఆ చిన్న చీమను కుట్టించి ఆ నొప్పిని మనకి దర్శన భాగ్యం కలిగించి ఇంకా దాంతోని సమం చేస్తారనమాట. ఇలా భగవంతుడు సర్వకర్త అననికి ఇదొక నిదర్శనం. ఒకసారి ఇలాగే స్వామినారాయణ భగవాన్ ఒక భక్తుల్ని ఎడ్ల బండిలో కూర్చుని పెట్టుకొని ఒక సత్సంగానికి వెళ్తుంటారనమాట. వెళ్తూ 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 ఏమవుతుందంటే మధ్యలో ఒక చీకటి పడుతుంది. ఒక మంచి మర్రి వృక్షం చూసి దాని కింద కూర్చుంటున్నాను. భోజన ప్రసాదాలన్నీ స్వీకరించిన తర్వాత ఆ మార్గం గుండానే ఒక పెళ్లివారు కూడా వెళ్తారనమాట. వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ వెళ్తున్నప్పుడు ఆ పెళ్లి వాళ్ళు కూడా ఈ మర్రి చెట్టు కిందనే బస చేయడానికి రాత్రి ఉండి మళ్ళీ తెల్లారి వెళ్ళిపోదామని చెప్పి ఉంటారనమాట. అయితే ఆ పెళ్లి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరి ఉంగరం, బట్టు అంటారు కదా, అది ఎక్కడో పడిపోతుంది అనమాట. ఇంకా పడిపోయేసరికి ముందు వాళ్ళు అనుమానంగా వచ్చి ఈ సహజానంద స్వామి శ్రీజీ మహారాజ్ దగ్గరికి వచ్చి విన్నపం చేసుకుంటారు. ఏంటంటే, స్వామి ఇలా మాకు ఉంగరం పోయింది, మేబీ మీకేమన్నా దొరికిందా, మీ సాధువులకి ఏమన్నా దొరికిందా, మీతో పాటు వచ్చిన ఈ భక్తుడికి దొరికిందా అని అడుగుతారనమాట. అప్పుడు ఆ సహజానంది ఏం చేస్తారంటే ఇలా ఇషారా చేసి కళ్ళతోని ఈ ఎవరైతే భక్తుడిని తనతో పాటు తీసుకొచ్చారో వారి దగ్గర ఉందన్న సైగ చేస్తారన్నమాట. ఇంకా ఆ పెళ్లివారు మాత్రం వచ్చి అందరూ ఈ భక్తుణ్ణి ఎడాపెడా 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 మొత్తం ఒళ్ళంతా హూనం చేసి పడేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి అక్కడ దొరుకుతుంది, మళ్ళీ కొంత వెతికితే ముంగురం దొరుకుతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ భక్తుడు అడుగుతాడు అనమాట స్వామిని, స్వామి మీరు ఎందుకలా అబద్ధం చెప్పారు, అది నేను ఎందుకు తీసుకున్నాను అని చెప్తే అప్పుడు ఏమంటారంటే, కొన్ని సంవత్సరాల నుంచి, ఏడో దానిపైన సంవత్సరాల నుంచి వారికి మీ మీద ఒక పగ ఉండింది, ఆ మిమ్మల్ని వేటాడుతున్నారు వాళ్ళు, నాకు తెలిసిపోయింది, వారు ఇటువైపు వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని వదిలిపెట్టరు అని చెప్పి మీకు ఒక మంచి సమయాన్ని ఇచ్చి, మంచి అంతఃకరణాన్ని ఇచ్చి, మంచి బుద్ధినిచ్చి అన్నీ చేశాను. ఏంటంటే మీరు మీరు కొంత వారి ఆ కర్మ అనుభవించేస్తే ఇంకా ఆ ఏడు సంవత్సరాల నుంచి వస్తున్న పగ అనేది ఇప్పటికీ తీరిపోయింది, ఈ నిమిత్తమైన శిక్షతో తీరిపోయింది. ఒకవేళ ఇది జరగలేదనుకోండి, ఒంటరిగా ఏదన్నా ఇంకా అగత్యానికి వాళ్ళు పాటుపడితే మనం ఏం చేయలేము, అట్లా ఉంటుందన్నమాట. సో భగవంతుడు సర్వకర్త, ఏది చేసినా కూడా మన మంచికే చేస్తారు అన్న దాంతోని మనం ఎప్పుడు కూడా వెళ్తూ ఉండాలి.
ఇంకా భగవంతుడు ఇప్పుడు ఇంగ్లీష్లో ఒక వాక్యం ఉంది, God's ways are strange but his methods are sure. అది ఏది చేసినా చాలా మంచి కోసమే చేస్తారు. ఆయన ఎంచుకున్న మార్గాలన్నీ కూడా మనకి అంతుపట్టకుండా ఉంటాయి అన్నది మూల సారం అన్నమాట. అయితే భగవంతుడు సర్వకర్త అని తెలుసుకుంటే మనకి ఉపయోగం ఏంటి అన్న పాయింట్ కనుక చూస్తే, మనకి ఈ తాంత్రిక విద్య, మాంత్రిక విద్య నుంచి మనం దూరం ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ ఆ పూజా విధానంలో లేనే లేవు యాక్చువల్లీ. ఉన్నా కూడా అది చాలా నిమిత్తంగా ఆ సాబుగా పడుతూ అయిపోతుంది, మనకంటూ ఏం లేదు. సో అలా తాంత్రిక విద్య మనకి మానసిక విద్య అనేది వీళ్ళు ఇస్తున్నారు. తాంత్రిక విద్య ఇవన్నీ కూడా మనకి దూరం ఉండొచ్చు అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనసు అనేది స్థిరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ అలజడి ఉండదన్నమాట మనసులో, శాంతి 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 అవుతుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇలా మనము సర్వకర్త, భగవంతుడు సర్వకర్త అని నమ్మినప్పుడు మనము మిగతా వాళ్ళల్లో సగుణాలే చూస్తాం కానీ దుర్గుణాలు చూడ చూడమన్నమాట. సో అది మనకు కూడా చాలా మంచిది అన్నమాట. అంతేకాకుండా అహంకారం అనేది శూన్యమైపోతుంది అన్నమాట. ఇంకా అహంకారం శూన్యమైన తర్వాత ఇంకేముంది? సో అప్పుడు అది మనకి ఒక ముక్తి మార్గాన ప్రయాణం చేసే జీవితం మొదలవుతుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుత ప్రకట గురువు గారి మహాన్ స్వామి సర్వకర్త మనందరికీ అన్న విషయం పైన మనం కథామృతం విన్నాము. అందరికీ సెలవు. ఇంకా ఈ కథని ఇక్కడ ముగిస్తున్నాము. జై స్వామి నారాయణ, జై స్వామి.